నమస్తే. హిందూ దేవాలయం కోసం రెండు బౌద్ధ దేశాలు కొట్టుకుంటున్నాయి. ఆగ్నేయాసియాలో థాయిలాండ్ కాంబోడియా సరిహద్దు వివాదం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ప్రీహ్ విహార్ శివాలయం చుట్టూ మొదలైన ఆందోళనలు ఇప్పుడు యుద్ధానికి దారితీస్తున్నాయి. యుద్ధం మొదలైంది, యుద్ధం జరిగింది, జరుగుతోంది. అసలేంటి ఆలయ చరిత్ర నేపథ్యం ఏంటి ఒకసారి మనం తెలుసుకుని వర్తమానంలోకి వద్దాం. ప్రేహ్ విహార్ వెయ్యేళ్ల నాటి పురాతన ఆలయం, అతి ప్రాచీన హిందూ దేవాలయం. కాంబోడియా థాయిలాండ్ సరిహద్దులో ఉంటుంది. దాగ్రేక్ పర్వత శ్రేణుల్లో ఉంటుంది. పవిత్రమైన ఆశ్రమం అని అర్థం. దాని అర్థం ప్రేహ్ విహార్ అంటే పవిత్రమైన ఆశ్రమం. అయితే 19th సెంచరీలో 9వ శతాబ్దంలో ఆలయం నిర్మాణం మొదలుపెట్టారు. అయితే 11, 12వ శతాబ్దాల్లో ఖ్మేర్ సామ్రాజ్య రాజులు, ఖ్మేర్ రాజవంశస్థులు సూర్యవర్మన్ 1, సూర్యవర్మన్ 2 దాన్ని విస్తరించి అద్భుతంగా అభివృద్ధి చేశారు. అద్భుతమైన శిల్పకళ, 5 ప్రధాన గోపురాలు ఉంటాయి. హిందూ దేవతల చిహ్నాలు, హిందువులకు సంబంధించిన పవిత్ర చిహ్నాలు, దేవతల విగ్రహాలు, ఇప్పటికీ అదే తరహాలో పూజా విధానాలు. అట్లా అద్భుతమైన ఆలయం. అందులో సహజ సిద్ధమైన అందాల నడుమ ఒక ప్రకృతి వరంగా ఈ ఆలయం ఉంది కదా. ఆ ప్రకృతి చుట్టూ ఉన్న ఆ కొండ కోనలు, పర్వత శిఖరాల మధ్య ఉంటది కదా, మరి ఈ ఆలయానికి వన్న తెచ్చినాయని చెప్పొచ్చు. అట్లా ఒక దివ్య స్థలంగా, పవిత్రమైన క్షేత్రంగా ప్రపంచ పర్యాటకులను ఇది ఆకర్షిస్తోంది. మిలియన్స్లో, లక్షల్లో, కోట్లల్లో భక్తులు వచ్చి ఇక్కడికి వచ్చి ఈ శివాలయంలో ఆధ్యాత్మిక సాధన చేసుకుంటారనమాట. అయితే 2008లో ప్రేహ్ విహార్ను యునెస్కో వరల్డ్ హెరిటేజ్ ప్లేస్గా గుర్తించింది. అసలైతే మరి ఏంటి ఈ రెండు దేశాల మధ్య ఇంతవరకు బాగానే ఉంది కదా, యునెస్కో గుర్తించింది, కోట్లాది మంది భక్తులు వస్తారు, ఆలయం అయితే చాలా బాగుంది, చక్కగా ప్రకృతి అందాల నడుమ ఇరు దేశాల మధ్య సరిహద్దులో ఉంది. అయితే ఏంటి వివాదం ఎందుకు మరి అంటే, ఈ వివాదం కూడా కొత్త ఏం కాదు. ఆలయానికి వెయ్యేళ్ల చరిత్ర ఉంది కదా, ఈ వివాదానికి శతాబ్దాల చరిత్ర ఉంది, వందేళ్ల చరిత్ర ఉంది. సరిహద్దు వివాదమే చారిత్రక, సాంస్కృతిక, రాజకీయ కారణాలతో ముడిపడి ఉన్న వివాదం ఇది. ప్రేహ్ విహార్ ఆలయం చెప్పిన కదా, క్మేర్ సామ్రాజ్య రాజులే దాన్ని అభివృద్ధి చేశారు. 9వ శతాబ్దంలో మొదలై 15వ శతాబ్దం వరకు కూడా ఆలయ నిర్మాణ పనులు ఇంకా కొనసాగుతూ వచ్చినాయి అన్నమాట. అయితే ఈ గొడవల్లో ముఖ్యంగా 1904, 1907 మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఈ అంటే దాక్రేక్ పర్వతాల వాటర్ షెడ్ రేఖ ఆధారంగా, ఆ బోర్డర్ లైన్ ఆధారంగా ఆ సరిహద్దును కాంబోడియాలో, అంటే ఆలయాన్ని కాంబోడియాలో చూపించారనమాట. ఒక బార్డర్ లైన్ గీస్తూ ఈ ప్రేహ్ విహార్ శివాలయం కాంబోడియా కిందికి వస్తుందని మ్యాప్ మ్యాప్ రెడీ చేశారు. అప్పుడు థాయిలాండ్ అంగీకరించింది, సరే అన్నది. అయితే తర్వాత మాట మార్చింది, ఇప్పుడు మాదే అంటుంది. ఆ తర్వాత నుంచి మాదే అంటుంది. 1959లో కాంబోడియా ఈ విషయాన్ని అంతర్జాతీయ న్యాయస్థానం ఐసీజే దృష్టికి తీసుకెళ్ళింది. 1962లో ఐసీజే తీర్పిచ్చింది. ఏంటంటే కాంబోడియా భూభాగంలోనే ఉంది ఆలయం, థాయిలాండ్ కూడా అప్పుడు ఒప్పుకుంది. అందువల్ల ఇప్పుడు సైనికులను ఉపసంహరించాలి, అక్కడి నుంచి సైన్యాన్ని ఉపసంహరించుకోవాలి, అది కాంబోడియాదే అని తీర్పిచ్చింది. ఎందుకంటే గతంలో కూడా థాయిలాండ్ ఒప్పుకుంది కదా అంది. అదే ఇప్పుడు కొనసాగుతుంది, అదే స్థితి కొనసాగుతుంది. ఆలయం ఈ ప్రాంతము, ఆ ప్రదేశము కాంబోడియా కిందకే వస్తుంది అని చెప్పింది అనమాట. అయినా సరే వివాదం నడుస్తూనే ఉంది. థాయిలాండ్ అందుకు ఒప్పుకోలేదు అసలు. 2013లో కూడా ఐసీజే మరొకసారి చెప్పింది, ఆలయం చుట్టూ ఉన్న 5.6 చదరపు కిలోమీటర్ల భూమి కూడా కాంబోడియాదే, ఆలయం మాత్రమే కాదు చుట్టూ ఉన్న 4.6 స్క్వేర్ కిలోమీటర్స్ ఆ ఏరియా కూడా కాంబోడియాదే అని చెప్పింది. కానీ థాయిలాండ్ మాత్రం దాన్ని అంగీకరించట్లేదు, ఐసీజే తీర్పును కూడా అంగీకరించట్లేదు. సైన్యాన్ని అక్కడ నిలిపింది. వివాదం నడుస్తూనే ఉంది. అయితే 2008లో ప్రేమ్ విహార్ను యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించడంతో వివాదం మళ్ళీ తీవ్రమైందనమాట. జాతీయవాద ఉద్యమాలు మొదలైన థాయిలాండ్లో, అది మాదే అంటూ. దీంతో ఉద్రిక్తతలు పెరిగినాయి బోర్డర్లో. 2008-11 మధ్య జరిగిన ఘర్షణల్లో చాలా మంది చనిపోయారు. రెండు వైపులా కూడా డజన్ల కొద్ది సైనికులు చనిపోయారు. వేలాది మంది వలస వెళ్లారు. ఆ సరిహద్దు గ్రామాల నుంచి చాలా మంది వలస వెళ్లారు అక్కడ ఉండకుండా. ఇక మొన్న ఈ సంవత్సరం మేలో ఒక కాంబోడియన్ సైనికుడు చనిపోవడంతో మరొకసారి ఉద్రిక్తతలు పెరిగిన ఏకంగా 2 రోజుల క్రితం యుద్ధం జరిగింది ఇరు దేశాల మధ్య. పెద్ద ఎత్తున సైనికులు భారీ ఆయుధాలతో అటు ఇటు మోహరించారు, దాడులు చేసుకున్నారు. థాయిలాండ్ అయితే F-16 యుద్ధ విమానాన్ని ఉపయోగించింది. కాంబోడియా రాకెట్లతో సమాధానం ఇచ్చింది. ఈ ఘర్షణల్లో కూడా, తాజా ఘర్షణల్లో 2 రోజుల నాటి ఘర్షణల్లో కూడా 15 మందికి పైగా చనిపోయారు. 1,30,000 మందికి పైగా, అంటే స్థానికుల బోర్డర్లో ఉన్న గ్రామాలన్నీ పూర్తిగా ఖాళీ అయిపోయిన వాళ్ళందరూ తట్టబుట్ట సర్దుకుని వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ప్రేమ్ విహార్ ఆలయంతో పాటు అక్కడ ప్రసత్త ముయన్థోమ్ అనే ఆలయం కూడా ఉంటది అదే ప్లేస్ లో. అట్లా రెండు దేశాలు కూడా దాన్ని ప్రెస్టీజియస్ గా తీసుకున్న జాతీయ వ్యవహారంగా మారింది. అది ఖ్మేర్ సామ్రాజ్యంతో ముడిపడింది కాబట్టి సాంస్కృతిక వారసత్వంగా అది మాది అని కాంబోడియా అంటోంది. లేదు, మాకు కూడా చారిత్రక ప్రాముఖ్యత కలిగిన ప్లేస్ అది, థాయిలాండ్ మాకు ఇంపార్టెంట్ అని థాయిలాండ్ అంటోంది. ఒక రకంగా 2008లో అయితే థాయిలాండ్ లో రాజకీయ అస్థిరత నెలకొంది. ఆ టైంలో ఘర్షణ మరింత తీవ్రమైందని చెప్పొచ్చు. అట్లా రెండు దేశాలు కూడా అప్పటి నుంచి కూడా ఆలయం చుట్టూ సైనిక బలగాలను మోహరిస్తూ వస్తున్నాయి. ఇక విమర్శలు, ప్రతి విమర్శలు, హెచ్చరికలు అన్ని నడుస్తున్నాయి అన్నమాట.
ఇప్పుడు రెండు దేశాల మధ్య మరింత పరిస్థితులు క్షీణించినాయి. థాయిలాండ్ సరిహద్దును మూసివేసింది, కాంబోడియా థాయ్ మీడియాను నిషేధించింది. అట్లా ప్రేహ్ విహార్ ఆలయం చుట్టూ ఉన్న వివాదం ఒక నేషన్ ప్రైడ్గా మారింది. అంటే చారిత్రక, వారసత్వ, రాజకీయ ప్రయోజనాలతో ముడిపడి ఉందన్నమాట. ఇక రెండు దేశాలు కూడా సైనిక చర్యను కొనసాగిస్తే, అయితే చెప్పిన కదా గతంలో 2011 వరకు కూడా ఏషియాన్ జోక్యం చేసుకుంది, ఐసీజే తీర్పిచ్చింది, కొంచెం అవి కలగజేసుకోవడంతో కొంచెం ఉద్రిక్తత అయితే తగ్గింది. మరి ఇప్పుడు ఏంటి అంటే, మరి అట్లనే మళ్ళీ అంతర్జాతీయ జోక్యం లేదా ద్వైపాక్షిక చర్చల ద్వారా శాంతియుత పరిష్కారం సాధ్యమవుతుంది అని అనుకుంటున్నారు. మరి ఇప్పుడు భారత్ ఏం చేయబోతుంది? భారత్ కల్పించుకుంటుందా ఆ రెండు దేశాల మధ్య ఆగ్నేయాసియాలో నెలకొన్న మరొక ఈ సంక్షోభంని భారత్ ఎట్లా చూస్తుంది? భారత్ కల్పించుకుంటుందా అంటే నేరుగా కల్పించుకునే అవకాశం చాలా తక్కువగా ఉంది. భారత్ కల్పించుకోకపోవచ్చు. అది పూర్తిగా ఆ రెండు దేశాల మధ్య సమస్య, భౌగోళికంగానో చారిత్రకంగానో ఎలాంటి సంబంధం భారత్కి లేదు. అయితే ఏషియాలో ఉన్న అతిపెద్ద దేశంగా ఏమన్నా వివాదం సద్దుమణగడానికి ముఖ్య పాత్ర పోషిస్తే పోషించవచ్చు. అయితే కాంబోడియాలో మనకు ఆంకోర్ what గుర్తొస్తుంది కదా, ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయం కదా అది. దాన్ని కూడా ఖ్మేర్ రాజులే నిర్మించారు. అయితే ఆ ఆలయంతో పాటు మరికొన్ని ఆలయాల పునరుద్ధరణకు సహాయం చేసింది Bharat. Archaeological survey of India ASI ద్వారా 1986-92 మధ్య ఆంకోర్ what పునర్నిర్మాణం కోసం సహాయం చేసింది. ఇక భారత్ వ్యూహం, నయా భారత్ వ్యూహం మనం చూస్తున్నాం. భారతదేశం ఇటు అంటే థాయిలాండ్, కాంబోడియా రెండిటితో కూడా స్నేహపూర్వక సంబంధాలు కొనసాగిస్తూ వస్తుంది. అంటే గతంలో కూడా చాలా దేశాలు అంటే అంతర్జాతీయ వివాదాల్లో తటస్థ వైఖరిని మాత్రమే భారత్ అవలంబిస్తూ వస్తుంది. ఒక శాంతి చర్చల కోసం ఏమన్నా సహాయం చేస్తే చేయొచ్చు, అది కూడా ఏషియాన్ లేదా యుఎన్ వంటి అంతర్జాతీయ సంస్థలు ఏమన్నా అడిగితే, అధికారికంగా అడిగితే ఆగ్నేయాసియాలో పరిస్థితులు స్థిరంగా ఉంచడానికి, శాంతి స్థాపనకు భారత్ ఏమన్నా ఆ సహకారం ఏమన్నా ఉండొచ్చు, కానీ అంతకు మించి చేయడానికి ఏమీ లేదు. సైన్యాన్ని మోహరించడము లేదా యుద్ధ వాతావరణాన్ని మరింత అంటే ఉద్రిక్తంగా మార్చడము, ఘర్షణను మరింత పెంచడము, ఏదో ఒక దేశం వైపు నిలబడము లేదా అక్కడ నేరుగా సైన్యాన్ని మోహరించి ఏదో చేయడం అనేది భారత్ నుంచి అయితే ఉండదు. సరే, అక్కడ శివాలయాన్ని కాపాడుకోవడానికి ఆ రెండు దేశాల్లో కూడా భక్తి ఉద్యమం ఏమన్నా మొదలైందా అనుకునేరు? అస్సలు కాదు. వందల వేల ఏళ్ళు కదా మనం అయోధ్య కోసం, మన రాముడు పుట్టిన నేల కోసం మనం పోరాడినాం కదా, ఫైట్ చేసినాం కదా, సాధించుకున్నాం కదా. తదుపరి కాశీ మధురలే అనుకుంటున్నాం కదా. ఎన్ని బలిదానాలు, ఎన్ని త్యాగాలు, ఎన్ని ఏళ్ల న్యాయ పోరాటాలు.
మళ్ళీ ఆలయం కోసము అందరము, దేశ ప్రజలందరము భాగస్వామ్యమై నిధి సేకరణ చేసుకొని భవ్యమైన మందిరాన్ని మనం నిర్మించుకున్నాం రాముడు పుట్టిన చోటనే. నెక్స్ట్ మన లక్ష్యం కాశీ అనుకుంటున్నాం, మధుర అనుకుంటున్నాం. అయితే వాళ్ళు అది మాది, ఆ నేల మాది, ఆ ఆలయం మాది అంటున్నది దేనికోసము? శివుడి కోసం కాదు. చెప్పిన కదా, అది భక్తి ఉద్యమో మతం కోసమో కాదు, రాజకీయం కోసము, టూరిజం కోసము, డబ్బుల కోసం మాత్రమే. కాంబోడియా ఆర్థిక వ్యవస్థ పూర్తిగా పర్యాటకం మీద ఆధారపడి ఉంది. ఆంకోర్ వాటును ఏటా మిలియన్ల మంది సందర్శిస్తారు. అక్కడికి వచ్చిన భక్తులే ప్రేహ్ విహార్కు కూడా వస్తారు. అంటే ఒక జాతీయ గుర్తింపుగా మాత్రమే వాళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళ దేశ సార్వభౌమత్వం, ఇవన్నీ కూడా కారణాలు తప్ప భక్తి మతం అయితే చాలా తక్కువ ఇక్కడ అని చెప్పొచ్చు. అలాగే ఖ్మేర్ సామ్రాజ్య వారసత్వంగా కాంబోడియా భావిస్తుంటే తమ సరిహద్దులో భాగంగా థాయిలాండ్ చూస్తుంది, మాకే అది కావాలి, కొన్నేళ్లుగా ఇక్కడే ఉందని వాళ్ళు అంటున్నారు. మరి అక్కడ విదేశీ యాత్రికులు వస్తారు, తద్వారా మారకం వస్తుంది. మనకట్లా కాదు, రాముడు ఈ నేల ఆత్మ, రోమ్ రోమ్ మే రామ్ హే, కంకర్ కంకర్ మే శంకర్ హే అనుకుంటాం మనం. అందువల్ల పోలికే లేదు కాంబోడియాలో ఆ శివాలయానికి, మన దగ్గరున్న ఆలయాలకు అసలు పోలికే లేదు. వాళ్ళు సరే చరిత్ర, ఖ్మేర్ సామ్రాజ్యం, భూభాగం, పర్యాటకం, ఇవన్నీ ఈ కోణాలు ఉన్నాయన్నమాట. భక్తి మతం ప్రధానమైనది మాత్రం కాదు, ఆలయం మీద వచ్చే పట్టు, వచ్చే డబ్బుల కోసము ఆ జాగా మాది అని మాత్రమే వాళ్ళు అనుకుంటున్నారు. జనాభా, ఆర్థిక శక్తి, సైనిక సామర్థ్య పరంగా థాయిలాండ్ కాంబోడియా కన్నా కూడా బలంగా ఉంది. అయినప్పటికీ చైనా మద్దతు పొందిన కాంబోడియా తగ్గట్లేదు, ఎందుకంటే సైనిక బలగం ఉన్నట్టే మరి. అయితే ఇది కేవలం సరిహద్దు వివాదమే కాదు, అమెరికా చైనా మధ్య ఆగ్నేయాసియాలో వ్యూహాత్మక ఆధిపత్య పోరని చెప్పొచ్చు. ఈ రెంటి మధ్య చిచ్చుకు అది కారణం అని చెప్పొచ్చు. ఇప్పుడు అయితే అమెరికా థాయిలాండ్ కు మద్దతు ఇస్తోంది, చైనా కాంబోడియాకు మద్దతు ఇస్తోంది. అక్కడ శాశ్వత సైనిక స్థావరాల నిర్మాణం కూడా జరుగుతోంది ఇప్పుడు. ఈ విషయం ఆగ్నేయాసియాలో ఉద్రిక్తతకు దారితీసింది. అలాగే ఈ రెండు గొడవ పడితే తైవాన్ కూడా లాగెట్టున్నాయి, చూడాలి మరి. సరిహద్దులు మూసివేశారు ఇప్పటికే, రాయబారాలు ఆగిపోయినాయి, రాయబారులు నిలిచిపోయారు. అయితే కాంబోడియా మరొకసారి మొన్న జూన్ లో ఇప్పటికే ఐసీజేను ఆశ్రయించింది, సంప్రదించింది. మరికొన్ని కీలక సరిహద్దు ప్రాంతాలపై హక్కును సాధించేందుకు ప్రయత్నిస్తుంది. అట్లా అక్కడ శివాలయం కోసం బౌద్ధ దేశాలు కొట్టుకుంటున్నాయన్నట్టు ఎప్పటి నుంచో. ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.